ఇక్కడ మా కంప్యూటర్ మా మలహరం మొత్తం కంప్యూటర్ సంతు మా విలేజ్ మా వెంకటపూర్ ఒక ఆరు ఎకరాలు ఎక్కించుకున్నారు దొంగ పాస్బుక్ ఆ కంప్యూటర్ సంతు పదిహేను ఐదు ఎకరాలు ఎక్కించుకున్నాడు ఆయన ఎవరు మా కంప్యూటర్ సంతు ఇక్కడ మండలం చేస్తా ఏం పని చేస్తాడు కంప్యూటర్ కంప్యూటర్ గా ఆపరేటర్ చేస్తాడు ఆయనకి సార్లు పెట్టుకున్నా మొర పెట్టుకున్నా కానీ వీళ్ళ నలుగురు విఆర్ గలతో అమ్మకాయ కూడా వీళ్ళ మొత్తం వాళ్ళు దొంగ పాస్బుక్తంటే వీళ్ళు చాలా అక్రమాలకు పాల్పడ్డారు వీళ్ళు పాల్పడ్డది కాకుండా ఇక్కడ ఉన్న వ్యవస్థతోటి మొత్తం చాలా మంది నరస్ కానీ ఇప్పుడు మహేష్ కానీ వీళ్ళంతా జూనియర్ రాష్ట్రంలో మొత్తం మంది అక్రమంగా పాల్పడ్డారు వీళ్ళు దొంగ పాస్బుక్లతో చాలా భూములు ఎక్కించుకున్న వాళ్ళు బంధువుల పేరు మీద ఎక్కించుకున్నారు చాలా అవకతవకలు చానా పడ్డారు ఎవరు చెప్పని ఎవరు ఎక్కించుకున్నారు మహేష్ కానీ ఇప్పుడు క్యాంప్యూటర్ మన జూనియర్ రాష్ట్ర మహేష్ కానీ ఇప్పుడు క్యాంప్యూటర్ సంతు కానీ ఇప్పుడు ఆపరేటర్ ఇప్పుడు మనం ఉన్న వ్యవస్థలు ఇక్కడ ఉన్న వాళ్ళ చాలా మంది అంటే ఇద్దరు ముగ్గురు చానా ఇక్కడ ఉన్న పలుకు చాలా మంది భూముల చుట్టాల బంధుల పేరు మీద చానా ఎక్కిచ్చింది ల్యాండ్ మీ పేరు ఏంటన్న నా పేరు నారాశంకర్ వల్యాంకుంట వినివాసిని ఎన్నో సార్లు తిరుగుతున్నాడు దాదాపు ఒక పది సంవత్సరాలు నన్ను లెక్క తీసుకోకుండా మండలంలో ఒక అసలు లెక్కకే తీసుకోవటం లేదు ఇల్లు వచ్చిన ఎంఆర్ఓ కానీ ఇప్పుడు దాదాపు రెండు వేల పదమూడు నుంచి వచ్చిన ఎంఆర్ఓ తో ఇప్పటివరకు నేను దరఖాస్తు దానితోటి వ్యవస్థలతో ఇప్పుడు నాకు ఇప్పటి వరకు కూడా నాకు నయం జరగకుండా వీళ్ళు చూసుకుంటానంటే వీళ్ళు నెట్వర్క్ చాలా పెద్దది ఎందుకంటే రెండు వేల వ్యవస్థ రెండు వేల పదమూడు గారు జరిగిన వ్యవస్థతో వీళ్ళు చాలా అంటే వ్యవస్థలు చాలా పెద్ద వ్యవస్థది వీళ్ళని విచారించి వీళ్ళ మీద ఉన్న భూములు రికార్డులు ఒకసారి పరిశీలించి మా వీళ్ళ మీద రికార్డు చూసి వీళ్ళకు నౌకర్ర అనేది ఒక భూమి ఏదైనా చూసినాక వీళ్ళకు నౌకర్ గివికారు అనేది లేకుండా చేస్తే చేయగలని ఒక ప్రభుత్వాన్ని నేను కోరుకుంటున్నాను ఇలా స్వర్ణలత భర్త పేరు మీద అలా బా బావల పేరు మీద ఈ కీర్తన కీర్తనల భర్త పేరు మీద వాళ్ళ అమ్మమ్మ పేరు మీద నానమ్మ పేరు మీద ఈ వెంకటలక్ష్మి వెంకటలక్ష్మి వాళ్ళ భర్త పేరు మీద చుట్టూ వాళ్ళ బంధువుల పేరు మీద అండ్ ఇప్పుడు రమ మీనా వీళ్ళ పేరు మీద అన్ని వాళ్ళ బంధువుల పేరు మీద రికార్ అంతా చూసి ఎంతో ల్యాండ్ ఎక్కించుకుని జంగల భూముల మీద ఎంతో ఎక్కించుకున్నారు జంగల భూమి ఫారెస్ట్ భూములు వీళ్ళు జంగల్ ఫారెస్ట్లతో కుంభకాయ మొత్తం ఆ కొయ్యూరు చివరి అంతా అక్రమంగా పాల్పడుకుంటే వీళ్ళు ఎంతో దొంగ పట్టాలు సృష్టించుకుంటూ ఎంతో అక్రమంగా పాల్పడిన వాళ్ళు కాబట్టి వీళ్ళ ఒకసారి రికార్డ్లు అంత పరిస్థితి బంధమైన ఇలా మీద ఒకసారి చూసి ఇలా చూసి ప్రభుత్వం ఇలా మీద చర్య తీసుకొని ఇలా నౌకర్లు అనేది లేకుండా చేయాలని నా కోరిక నన్ను ఎన్నోసార్లు వీళ్ళు మా వల్లకుండా చెందిన నలుగురు విఆర్ గారు నన్ను ఎన్నోసార్ డబ్బులు అడిగినరు నేను ఎన్నో సార్ నన్ను టార్చర్ పెట్టినరు ఏ నీకు ల్యాండ్ లేకుండా చెప్తాను నీకు భూమి లేకుండా చెప్తాను నన్ను ఇంత అనుకుంటా వీళ్ళు అక్రమంగా పాల్పడిన ల్యాండ్ లేకుండా చేసినారు వీళ్ళు చాలా ప్రాబ్లం ఎంత ఆ చేసి నన్ను చాలా మానసికంగా కుంగదీస్రు బాగా ప్రాబ్లం తోటి నేను ఎన్నో సార్లు దరఖాస్తు పెట్టుకున్నా నన్ను ఎక్కడ రాకుండా ఈ ఎంఆర్ఓ ఆఫీసులో ఆయనకేం భూమి లేదు భీమి లేదు అనుకుంటా వీళ్ళు సార్లు చేసుకుంటా నన్ను చాలా మానసికంగా కుంగ తీసినారు వీళ్ళు సార్ ఆర్డో ఆఫీస్కి పెట్టినా కానీ ఆర్టీ ఆఫీసులు అంత మాది ఆఫీసు కలెక్టర్ కలెక్టర్కి కలెక్టర్ మా కూడా అన్ని జైల్ చేయాలి ఏం కావాలి నాకు ల్యాండ్ మొత్తం నాకు ప్రాబ్లం నాకు ల్యాండ్ నాకు నాకు ఎక్కియ్యగలరని నేను కోరుకుంటున్నా కలెక్టరు ఆర్టీఓ ఆఫీసు కలెక్టర్ గారు వీళ్ళు నన్ను స్పందించి వీళ్ళ మీద చర్య తీసుకొని నాకు తక్షణమే న్యాయం చేయగలరా అని నేను కోరుకుంటున్నాను ఈ సర్వే నెంబర్ మీద మొక్క సర్వే చేసి ఈ రికార్డు పరిశీలించి నాకు న్యాయం చేయగలరా అని నేను కోరుకుంటున్నాను నా పేరు నారశంకర్ నా పేరు నారశంకర్ వల్లంకుంట గ్రామ నివాసి అలాగా వీళ్ళు చేసిన అంతా ఇంత కాదు చాలా నెంబర్లు చాలాగా డాంలింగ్ చేసినారు వీళ్ళ మీద చర్య తీసుకుంటే మా వల్లంకుంట పాని వ్యవస్థే మొత్తం బండారం అంతా బయటపడుతుంది పాత పానీలో వీళ్ళు కొత్త పానీలు ఎంటర్ చేసినారు అక్రమాల భూమి అక్రమాలతో దొంగ పాస్పు సృష్టించి అంతా ఇంత కాదు చాలా అక్రమాలు పాడపడినారు మా వల్లంకుంట ఏసీ కాల్ అనేది ఒకసారి మీరు చూడండి సార్ మీరు చూసినాక కలెక్టర్ గారు మీరు ఒకసారి వచ్చి మీరు ఒకసారి ఆ సర్వే నెంబర్ ఒకసారి చూడండి సార్ థర్టీ సిక్స్ సర్వే నెంబర్ చూస్తే మా వీఆర్ గల పేరు మీద ఎంత భూమి ఉన్నదన్నది అది ఎసి కాలనీ వీళ్ళకి ఎట్లా ఎక్కుతుంది ఒకసారి మీరు చూడండి సార్ అక్కడ పడితే వీళ్ళ భాగవతం అంతా బయటికి వస్తే వీళ్ళ బాను అంతా బయటికి వస్తారు సార్ వీళ్ళు ఆషామాషి వాళ్ళు కాదు సార్ నేను చెప్పిన వ్యక్తులు ఆషామాషి కాదు సార్ చాలా ప్రమాదకరమైన మనుషులు వీళ్ళకు అనేది మాత్రం ఉండదు సార్ వీళ్ళని తక్షణమే విచారించి వీళ్ళని విధుల నుంచి తొలగించగలరని నేను కోరుకుంటాను ఆర్డో కానీ మమ్మల్ని నన్ను స్పందించి వీళ్ళని విచారించి వీళ్ళ నుంచి తక్షణమే నౌకరించి తొలగించగలరని నేను కోరుకుంటున్నాను ఈ స్వర్ణలత ఆయండు కీర్తన ఆయండు రామ కొయ్యూరు నివాసి ఆడు వెంకటలక్ష్మి ఈ నలుగురు ఈ నలుగురు విఆర్ అప్పుడు రెండు వేల పదమూడు నుంచి విఆర్ గారు విధులు నివేసుకుని విధులు నిర్వహించుకుంటూ అక్రమాలతోటి అక్రమదారులతో పట్ట పాస్బుక్లు తీసుకొచ్చి పానికి ఎంటర్ చేసుకుంటూ అక్రమాలతో పాస్బుక్లు ఎంటర్ చేసుకుంటూ వీళ్ళు అంతా ఇంతా కదా అలచల్ చేసినారు ఎంతో కుంభకోణం చేసినారు వీళ్ళు కుంభకోణం ఆషామాషి కాదు సార్ ఎందరికైనా వీళ్ళని విచారించి ఇలా బంధువుల పేరు మీద ఇలా పేరు మీద అందరి పేరు మీద చూసుకుంటూ ఎంతోమంది అక్రమాల వరకు ఎంతోమంది భూములు ఎక్కించుకుంటూ జంగల భూములు ఎంతోమందికి సర్వే నెంబర్ ఎప్పటి సందో తరాల నుంచి ఉన్నట్టు పాత భూమి పాత రికార్డును తీసేసి జమాల్లో నుంచి ఉన్నట్టు రికార్డు సృష్టించి ఆ జంగ భూమికి ఎన్నో హక్కులు కల్పించిన వాళ్ళు వీళ్ళు ఎంతో ఇలా ఇక్కడ ఉన్నఎంఆర్లో కానీ ఎంత మంది ఇలా ఇలా పెట్టుకుంటూ ఈ నాలుగు వ్యర్లు గుప్పిట్లా పెట్టుకుంటూ జూనియర్ రెసిడెంట్గా ఉండుకుంటూ గుప్పిట్లో పెట్టుకుంటూ అక్రమాలకు ఎన్నో పాల్పడ్డరు కాబట్టి వీళ్ళని విచారించుకుంటూ వీళ్ళకు తక్షణమే ఇలా విచారించి ఇలా విధుల్ ఇలా విధుల నుంచి తొలగించగలరని నేను కోరుకుంటున్నాను